Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు దండే విఠల్, భానుప్రసాదరావు, ఎంఎస్ ప్రభాకర్, బొంగారపు దయానంద్, ఎగ్గె మల్లేశం, బస్వరాజు సారయ్య. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్సీలు. జూబ్లీ హిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi. BRS పార్టీకి షాక్ మీద షాక్ ఇస్తున్న ఆ పార్టీ ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ సమావేశానికి 8 మంది గ్రేటర్ ఎమ్మెల్యేలు, 17 మంది కార్పొరేటర్లు డుమ్మా. నేడు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ఉన్న నేపథ్యంలో ఈరోజు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం కేటీఆర్ మరియు హరీష్ రావు ఢిల్లీలో ఉన్నందున ఈ సమావేశం మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని ఆధ్వర్యంలో జరుగుతుంది. కాగా ఈ సమావేశానికి గ్రేటర్ పరిధిలోని 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే 17 మంది కార్పొరేటర్లు డుమ్మా కొట్టారు. వీరు ఎందుకు గైర్హాజరు అయ్యారంటూ కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీ నుంచి ఆరా తీస్తున్నారు. కాగా వీరిలో పలువురు ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావులను నేరుగా కాల్ చేసినా అందుబాటులోకి రాలేదని తెలుస్తుంది.